హాయ్ ఫ్రెండ్స్, మా ఆయనకి కొత్త స్టాండ్ తీసుకొచ్చినాం. స్టాండ్ మీద మెల్లమెల్ల నడుస్తుడు చూడండి ఫ్రెండ్స్.
ఇంతకుముందుకైతే చాలా ఇబ్బంది అయ్యేది, ఒక కట్టె పట్టుకొని నడిచేవాడిని. ఇప్పుడైతే స్టాండ్ తీసుకొని నడుస్తున్నా. కట్టె లేకపోతే ఇద్దరు మనుషులతోనైతే నడిచేవాడిని. ఇప్పుడైతే ఇక ఇది దీని ఇది ఉండడం వల్ల జర మంచిగా నడుస్తున్నా.
కూసో ఇంకా కుర్చీ మీద కూసో.
కాలు కిందికి పెడితే చాలు. మా అమ్మ ఈ కాలు నొప్పి చాలా ఉంటుంది, కింద పెట్టినప్పుడల్లా నొప్పి చాలా అవుతుంటుంది. అందుకే బరువు అనేది పడకుండా చేస్తున్నా. పక్కింటి మా చిన్నమ్మాయి పిండి పట్టిరా లేదా అని అడుగుతుంది.
కానీ మొత్తం పాలు చక్కెర చాయ్. మరి ఇక కట్టె పొయ్యి కాస్తున్న రోజు చాయ్ కూడా
పొంగిపోతుంది మరి, పొంగిపోతుంటే అటు
మొత్తం పొయ్యి మాత్రం ఖరాబే.
ఏదో మాటలు ఉండాలి కాబట్టి మాటలు మాట్లాడుతుంది.
పర్ష, నేను అక్కడి నుంచి వస్తుంటే చెల్లి ఇల్లు చూసి అదేనా
మంచిది మా అమ్మ అయితే.
లేక వస్తున్నా.
కొద్దిసేపు గొడవ పడుతుంది, కొద్దిసేపు మళ్ళీ మంచిగా ఉంటుంది. తనని ఎంకరేజ్ చేస్తుంటే మంచిగా అనిపిస్తుంటుంది.
పిల్లలు ఫస్ట్ ఫస్ట్ నిన్న నానిపోయినేమో ఆగురు పని నికారం చేస్తున్నా సుంకులు పడుతుంది.
మా అమ్మ చిన్న కోడలు ఈమె సిగ్గుపడుతుంది వీడియో తీస్తానని. ఆగిలి వస్తుంది ఇప్పుడు.
తాత
వానమూలు బాగానే అవుతుంది, వాన ముసురు వస్తుంది,
సిద్ధ
చిన్న చిన్న ముసురు అయితే వస్తుంది. పల్చగా పడుతుంది వాన అయితే, పెద్దగా పడతలేదు.
జాతర.
సాయంత్రం అయితే ఇంకా ఎక్కువ అవుతుంది. మోడ మోడాలు అయితే బాగానే అయినాయి, మేఘాలు నల్ల నల్ల మేఘాలు బాగా వచ్చినాయి. వర్షం అయితే బాగానే పడుతుంది ఈరోజు. రొట్టెలు చేస్తుంది ఇక మా అమ్మ ఇప్పుడు.
ఫుల్ వర్షం వస్తుంది ఫ్రెండ్స్, చాలా పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. మీరు లైకులు కొడతలేరు ఫ్రెండ్స్, లైకులు కొడితే మీ సపోర్ట్, మీరు లైకులు కొట్టడం వల్ల ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. లైక్ వీడియోకి లైక్ వేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.